ఏ పిల్ల బీడి చేస్తున్నావు?
అవ్వ నీ ఎటు పోతున్నావే? ఆ చేతుల బాగోనేటిది.
పిండి పట్టించుకరన పోతున్నానే.
గిప్పుడా? గిప్పుడు పిండి పట్టించుకొస్తే ఎప్పుడు అప్పాలు చేస్తావే?
ఆల్రెడీ అప్పాలు చేసుడు అయిపోయినట్టే మాట్లాడుతున్నామే నువ్వు.
మాట్లాడు కాదే, నిజంగానే అయిపోయినాయి మా అప్పాలు చేసుడు.
అవునా?
ఆవు మరి నీ లెక్క అనుకుంటున్నావా? పో పో చేసుకోపో అప్పాలు, అందరు తిన్నాక అయిపోయినాక చేసుకుంటారట అప్పాలు. పో
ఏందే బగ్గ మాట్లాడుతున్నావు? నా ఇష్టం ఉన్నప్పుడు చేసుకుంటా.
చేసుకోపో తినిపో. ఏంది మూతి ముక్కు దింపుకుంటా మాట్లాడబడుతుంది?
ఏ పోతా పో. మరి లేకుంటే ఏందే, మంచిగా మాట్లాడిచ్చుడే పాపం మునిగింది. మళ్ళోసారి మాట్లాడుతామంటే తలకాయ తీసి భూమికి చంపుతా. అమ్మా నిన్నేం గోర, నువ్వు నాకు అన్నిచ్చినావు, ఈ పిస కోడల్నిచ్చి తప్పు చేసినావు. సరే ఇచ్చినవు కదా అనుకుంటే దానికి బుద్ధి బరబరి ఇయ్యలేవు. దానికి మంచి బుద్ధి నెయ్యు తల్లి, గంతే నాకేం వద్దు తల్లి.
అత్తమ్మ ఇప్పుడు కూడా నా గురించే మొక్కుతున్నావా?
ఆ అవునే, నా కోడలకు బుద్ధి ఇయ్యు తల్లి, బుద్ధి లేదని మొక్కుతున్నా.
అబ్బా అత్తమ్మ, సేమ్ నేను కూడా నీకోసం అట్లనే మొక్కినా.
అవునా, ఏది వందనా లవ్ మాట్లాడుతున్నావే?
అయ్యో అత్తమ్మ, నేనేం మాట్లాడినా, ఉన్నది ఉన్నట్లు మాట్లాడినా.
ఆవు బాగానే మాట్లాడుతున్నావు కానీ పని తీరిందా మరి?
తీరింది అత్తమ్మ, ఇంట్లో బూజంతా దులిపినా, ఇల్లంతా కడిగినా, ఇగో మామిడాకులు కూడా పెట్టేసిన.
మంచి పని. మరి పూజ రూమ్ సాఫ్ చేసినావా?
ఆ చేసిన అత్తమ్మ, మనం దేవుడికి పూజ చేసి కొబ్బరికాయ కొట్టి అప్పాలు చేసుడే లేట్ ఉంది.
సరే పా మరి, దేవునికి మొక్కి కొబ్బరికాయ కొడదాం పని.
పోదాం పని.
అవునే కోడలా, దేవునికి మంచిగా మొక్కు. అవో గీ బిత్తిరిది గిటి తిరిగి మొక్కుతున్నదేమో. ఓ కోడలు దానా, గిటి కాదే మొక్కుడు, గడు దేవుణ్ణి మొక్కే.
అయ్యో అత్తమ్మ, మీరే కదా దేవుణ్ణి మొక్కమన్నారు, నాకు మీరు కూడా దేవుడు లెక్కనే కదా, అందుకే మిమ్మల్ని మొక్కిన అత్తమ్మ.
అబ్బా, నా కోడలకు నేనంటే ఎంత ప్రేమ. ఆవు బాగానే మొక్కినావు తీయు, గడు దేవుణ్ణి మొక్కు.
సరే అత్తమ్మ.
కోడలు దానా మంచిగా పిండి విసికి అప్పాలు చేద్దాం పోదాం పైగా.
సరే అత్తమ్మ. అత్తమ్మ, మరి ఉప్పు సరిపోయినట్టేనా?
నేనేసినాక ఉప్పు కారం మంచిగా ఉంటది, అవి సూపర్ ఉంటది.
ఏమో అత్తమ్మ, నాకేదో తేడా కొడుతుంది, నేను కొంచెం టేస్ట్ చూస్తా.
దేవునికి ఉపారం పెట్టేదాకా బంధు సై సూసుడు దేవునికి చూపించేదాకా ఏంటిది అనుకుంటున్నావే?
అంటే ఇప్పుడు అప్పాలన్నా అయ్యేదాకా అప్పాలు తినుడు బందేనా?
బందే ఇయ్యాల అప్ప మనం ఇయ్యాల ఒక పొద్దు ఉండాలా. అప్పాలన్నీ అయినాక దేవునికి అప్పాలు నైవేద్యం చూపించినాక ఒక పొద్దు ఉండాలి, ఎవరి దాకా తినద్దు ఇవి.
ఇవాళ నా పని అయిపోయినట్టే ఇక.
బాగానైంది తీయు, పిండి విసుకుడు అయింది, మంచిగా అప్పాలు చేద్దాం పని.
సరే పా అత్తమ్మ, మరి పోదాం.
అవి ఏం చేస్తున్నావు? అప్పాలు గంధతోటి చేస్తారే మంచిగా అయ్యే.
అయ్యో అత్తమ్మ, ఇప్పుడే కదా మొదలు పెట్టింది, ఆగలేవు.
ఏం ఆగుతారే? ఎద్దుకి ఎద్దు పెరిగినావు, గప్పాలు చేయరాదా?
ఏ అత్తమ్మ మంచిగా మాట్లాడు, ఎందుకు ఎందుకు అంటున్నావు?
ఏ ఏందో నోరు బగ్గలెత్తుంది.
ఏం లేదు అత్తమ్మ.
మరి దవ దవ అయ్యో అప్పాలు.
సరే అత్తమ్మ.
గంగవ్వలు గారప్పలు ఎత్తురుగా, గంగవ్వ గారప్పలు మస్తుంటాయి. మరి మా అమ్మ ఎందుకు వేయలేదు గారప్పాలు? అబ్బాయి ఎందుకు వెళ్ళి అడుగుతావు? అమ్మా, ఓ అమ్మా, ఇవాళ తొలి ఏకాదశి అట కదనే,
ఆవు ఏమైందిరా మరి ఇప్పుడు?
ఏమైందంటే ఏందే, అప్పాలు వేసుకోవద్దా? అందరూ అప్పాలు వేసుకుంటుర్రు.
అప్పాలు చేసుడు నా ఒక్కదంతా అవుతుందారా? అక్క రమ్మని అంటే దానికి తోటల పని బాగున్నదా అంటుంది. ఇక అతను కాదురా చేసుడు.
నీ అవ్వ చేయకుంటే ఎట్లనే? అందరి ఇంట్లో మంచి అప్పాలు వాసన వస్తుంది, మా ఇంట్లో అప్పాలు లేవు అప్పాలు లేవా?
ఓ అప్పాలు అప్పాలు అంటున్నారు. అప్పాలు చేసినప్పుడు బాగా తిన్నట్టే మాట్లాడుతున్నావురా. ఇప్పుడు అప్పాలు కావాలి నీకు?
ఏ గవన చెప్పకే, నాకు ఇప్పుడు అప్పాలు కావాలి అంతే.
అప్పాలు కావాలి ఇప్పుడు నేను ఎటువాలరా?
నీ అవ్వ నువ్వు వేడికెళ్ళినది అయిపోయే, నాకు మాత్రం అప్పాలు కావాలి అంతే.
ఆగురా మరి, గంగా చేస్తుందంటే కదా అడక్కత్తాగు.
గంగవ్వనా? ఆమె ఎంత పీసినాడో తెలుసు కదా, ఆమె ఇత్తది నువ్వు చూస్తావు.
ఆ మాట కరెక్టే కానీ ఇప్పుడు ఎట్లా మరి?
నా దగ్గర మంచి ప్లాన్ ఉంది, మరి చేద్దామా?
ఏం ప్లాన్? ఏ ప్లాన్ మంచిగా ఉన్నది కానీ ఏ అద్దురా దొరికితే పొట్టు పొట్టు కొడతారు.
అమ్మా నువ్వేం టెన్షన్ పడకే, నేను లేనా, నేను చూసుకుంటా.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
అంతే అంటవారా? మరి పోదాంపా.
పనడు.
గాంగు, వా గాంగు, ఏం చేస్తున్నావు?
కనిపిత్తలేదా? అప్పాలు చేస్తున్నాం.
ఏ మాగా అనిపిస్తుంది కానీ
ఆవు గాని నువ్వు చేసినవా అప్పాలు?
ఏడనే చెయ్యలేను, నా ఒక్కదానికి ఏం చేతన అవుతుంది?
సరే ఇంకా ఓ, మేము అప్పాలు చేసుకోక వచ్చినావు, జిట్టు చేస్తావేంది
అబ్బ గంగు, ఒక్కసారి గంత పెద్ద మాట అంటే ఏందే?
అనుకుంటే ఏందా మరి? నువ్వు ఎట్లయినా అప్పాలు చేస్తలేవు, మా అప్పాల మీద కన్నేస్తాను వచ్చినావా?
ఆవత్తమ్మ పక్క జుట్టు చేస్తాందుకే వచ్చింది.
నీ పని చెప్తాను. ఛీ, నేనెందుకు అట్లా చేస్తానే, మీకు కొంచెం సాయం చేద్దామని వచ్చిన.
నిజమా పెద్దమ్మ?
అవును నిజంగా నా రాయ్ కూసుందిరా చేతి రాయ్.
కూర్చుంటా కానీ మరి ఏం పని చేయాలి?
మరి ఏం పని చేస్తావంటే నువ్వు అప్పాలు కాలు, నేను ముద్దలు చేస్తా, నా కోడలు అప్పాలు వచ్చుతుంది. దా
సరే సరే.
అవ్వా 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 ఇట్లా చెప్తున్నది కానీ
బోర్రా బాలేసింది నా మీద. ఈ బళ్ళు బంద్ ఉంటాయి ఈ పోరగాళ్ళకి, ఇదే బాధ, ఇదే ఆటలు. బాళ్ళ పట్టి కొడతారు, సైతారు, ఆడ పెడతారు.
ఈ పిస ఎంత విఘ్నం వలుకుతలేదు చెవిటిది. నీ అబ్బా దీని పని చెప్తావు.
అయ్యో వాడనేవులా వచ్చిన వారా?
నీ అబ్బా ఆకంటే ఆకలి అవుతుంది, ఒక రెండు ఇయ్యే.
ఏ ఆగురా, ఎత్తా కానీ.
నీ అబ్బా ఇప్పుడు నువ్వు ఎత్తవా వేయవే?
సి ఈ పోరంతో నాకు సాయం ఉన్నది, ఎత్తా. సో సో ఈ ఫిట్టర్ పాడ జిడ్డు చేస్తాను వచ్చినట్టు. సో సో
అవునేమే పిట్టలు చల్లకుండా చూ చూ చూ.
అవ్వా అప్పాలు సూపర్ ఉన్నాయా? ఇంకోటి
ఏ ఆగురా ఎత్తా.
నర్సు ఏమైందే అటు లవ్ సలికలు చేస్తున్నావు?
ఏ ఏం లేదే, కోతులు వచ్చి నేను కొడుతున్నా. చో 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 చో.
సరే సరే, మంచి గాలు ఎర్రగా మాడగొట్టావు.
సరే సరే.
లేదు లేదు, ఈ పెద్దమ్మ విచిత్రంగా చేస్తుంది. అప్పాలు గిట్ల దొంగతనం చేస్తుంది ఏంది? ఎందుకైనా మంచిది ఒక కన్నేసి ఉంచాల.
అమ్మా అప్పాలు ఇయ్యే.
నీ ఫోరన్ మోకల చెప్పు, నాకు ఈరోజు బాధనే ఉన్నది అంటే అప్పాలు అప్పాలు అని తరిగింది.
నీ అప్ప ఇంకో రెండు ఇయ్యే, ఆకలి అంటే ఆకలి అవుతుంది.
సరే ఆకుర ఎత్తున్నావు.
అగో పెద్దమ్మ, ఏమెత్తున్నావాటు?
నిన్ను నేను వేసిన కోతులు పట్టినా.
లేదు లేదు, మొత్తానికి అప్పాలు దొంగతనం చేసినందుకు వచ్చింది ఇది. దీని సంగతి ఇట్లా కాదు, దీని సంగతి చెప్తావు. ఊళ్ళకి ఎట్టుందో చూస్తా.
అమ్మాయిలు చూసి జంపు. అమ్మా నువ్వు జంపు, ఆయన పోతున్నా.
అబ్బా మాధవ్గా నువ్వారా? అత్తమ్మ, తల్లి కొడుకులు ఇద్దరు మంచిగా దొంగతనం చేసుకుని అప్పాలు తింటున్నారు.
ఆ? ఆయన దొరకలేదు, నేను వస్తున్నా.
అబ్బా నేను కూడా జంపు.
ఆ, ఎటు? ఏయ్, పెద్దమ్మ, ఆ, అప్పాలు తీసుకొని పోతారు.
ఎటు ఎటు
ఎటు పోతావు?
ఎటు పోతావు?
కొట్టకురే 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 కొట్టకురే
దొంగతనం చేసుకో పోతావు.
కొడుకు నువ్వు అప్పాలు చేసాడు కట్టారా దొంగతనం?
కొట్టకురే కొట్టకురే. రాగు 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 రాగు. కొడితే కొడితే కానీ ఒక రెండు గారప్పలు తిని కూడా పోతా.
గారప్పలేదు.
అన్నాడు. ఇంకోసారి మా ఇంటి సైడ్కి ఇట్లా వచ్చావు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు మీ అందరికి.
మేము నిన్న గారప్పలు చేసుకున్నాం, మీరు సుధా మంచిగా వేసుకోండి, మంచిగా తినుండ్రి. మేము నేను దొంగతనం చేసుకుంటా అత్త మీ అప్పాలందరి.
చేగోడలు మంచిగా వెయ్యండ్రి ఈ ఏకాదశికి.
సాగోడిలు చేగోడిలు కాదు,
ఛీ, ఏకాదశి అని నచ్చే ఈ తొలి ఏకాదశికి అయ్యో అనత్తలేదు.
ఆయన రాకుండా ఆయన రాకపోయి ఏదో ఒకటి అని.
టేస్ట్.
నేను మీ అప్పాలు షేర్ చేయడానికి వస్తాను చెప్పు.
మీరు అందరూ ఈ తొలి ఏకాదశికి ఆ మీరందరూ చేగోడలు చేయండి. మీ చేగోడలు అందరు నేను టేస్ట్ చేస్తాను కత్త గంగావన్.
ఆమె చేసి చేసేదానికి వస్తుంది, నేను దొంగతనం చేసుకుంటా. Hi friends, గంట కొట్టు మర్చిపోకుండ్రి, లైకులు కొట్టుండ్రి
Hi bye. లైఫ్ కొట్టండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
అంతేనా?
అంతే.
గంతే పరిగా.
బాయ్.
బాయ్.
మళ్ళీ
అయ్యో ఇంకేం చెప్తావు? గంతే చెప్పావు, ఇంకేం చెప్తావు?
మళ్ళీ వాళ్ళ చెప్తావా?
గంతే కదా,
అంతే
అంతేనా?
అంతేనా? అంతేనా?
మీకే గుర్తు.
అంతే,
గంతే.
అంతేనా? అంతే.
అంతే.
Hi bye.
అంటే ఏమంటారు,
అందరం మళ్ళా పండుగ
ఆగాగు ఆగు.
తెలుగు
వచ్చేదాకా అందరం మంచిగా ఉండాల.
మంచిగా ఉండాలి.
తెలుగు పండుగలలో ఈ పండుగతోటే స్టార్ట్ అవుతాయి, మంచి పండుగలన్నీ స్టార్ట్ అవుతాయని
అన్ని పండు.
తొలాకాశి తొలాకాశితోనే పండుగలు చూరైతాయి.
చెప్తారు. తొలి ఏకాదశి తోటి పండుగలన్నీ స్టార్ట్ అవుతాయని చెప్తారు. సో ఈ పండుగతోటి మనకు కూడా, మీకు మా అందరికి మంచి జరగాలని కోరుకుంటున్నాం, అంతే.
మా వీడియోలను అయితే
మీరందరూ
నచ్చినట్టయితే
షేర్
సబ్స్క్రైబ్ చేయండి.
మంచిగా చూడాల మా వీడియోలు మీరు అందరూ.
లైక్ చేయండి, షేర్ చేయండి.
గంట కొట్టండి.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేయండి.
అది.
ఆ, మీరందరం మంచిగా ఉండుండ్రి, అందరం మంచిగా ఉండాలి. ఆ రెండ నూరేండ్లు పిల్లలు జల్లలు అందరము. ఇది ఫస్ట్ పండుగ.
టోపీ మంచిగా ఉండాలి.
బాయ్.